الحمد لله، الحمد لله الذي شرح صدور المؤمنين للطاعة، وأشهد أن لا إله إلا الله وحده لا شريك له، وفق أولياءه للرضا والتسليم والقناعة، وأشهد أن محمدا عبده ورسوله وصفيه وخليله صاحب الحوض والشفاعة الذي حث على الزهد والقناعة وحذر من الحرص والإضاعة، صلى الله عليه وعلى آله وصحبه وسلم تسليما كثيرا إلى قيام الساعة. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا إنما الخمر والميسر والأنصاب والأزلام رجس من عمل الشيطان فاجتنبوه لعلكم تفلحون. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వఆలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, మత్తు వదిలితేనే భవిష్యత్తు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, విశ్వసించిన ప్రజలారా, మద్యం, జూదం, దైవేతర ఆలయాలు, పాచికల జోస్యం ఇవన్నీ అసహ్యకరమైన పైశాచిక విషయాలు. కాబట్టి వాటికి దూరంగా ఉండండి. మీ జీవితం సఫలీకృతమవుతుంది, సార్థకమవుతుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ ఆయతులో మత్తు పదార్థాలను జూదంతో, దైవేతర ఆలయాలతో, పాచికల జోస్యంతో జోడించి చెప్పి నేరరీత్యా మద్యపానం అనేది, మత్తు సేవనం అనేది అంతే తీవ్రమైనది అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిచ్చాడు. అలాగే ఈ ఆయతులు అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ నాలుగు విషయాల్ని ఇవి అసహ్యకరమైనవి, అశుద్ధమైనవి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా పేర్కొన్నాడు. మరి ఇస్లాంలో అశుద్ధమైనవన్నీ హరాం. ఈ ఆయతులు అల్లాహ్ సుబ్హానహు వతఆలా మత్తు పానీయాల, మాదక ద్రవ్యాల సేవనాన్ని శైతాన్ చేష్టగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా పేర్కొన్నాడు. మరి శైతాన్ చేష్టలు మనిషిని నరకం పాలు చేస్తాయి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ ఆయతులో మద్యపానాన్ని మానుకోండి, జూదాన్ని మానుకోండి, దైవేతర ఆలయాల్ని మానుకోండి, పాచికల జోస్యాన్ని మానుకోండి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆదేశించాడు. అంటే ఇవి కబీరా గునాహ్ అన్న విషయం అనేది, మహాపాతకాలు, మహాపాపాలు అన్న విషయం అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎవరైతే ప్రాపంచికంగాను పారలౌకికంగాను సఫలీకృతులు అవ్వాలనుకుంటున్నారో వారు జూదాన్ని వదిలేయాలి, మద్యాన్ని వదిలేయాలి, దైవేతర ఆలయాలను వదిలేయాలి, పాచికల జోస్యాలను కూడా వదిలేయాలి. అలా వదిలిన పక్షంలోనే సాఫల్యం అనేది వారికి దక్కుతుంది అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ ఆయతలో తెలియజేశాడు. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ ఆయతలో చెప్పిన మరొక మాట ఏమిటంటే, ఈ మద్యము, జూదము, పాచికల జోస్యము, దైవేతర ఆలయాలు, ఈ తదితర యొక్క విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి మనుషుల మధ్య వైరాన్ని, శత్రుత్వాన్ని పెంచుతాయి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిచ్చాడు. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిచ్చిన మాట ఏమిటంటే, ఈ మద్యం అనేది, మత్తు పానీయం అనేది పరస్పర ద్వేషానికి, పగ ప్రతీకారానికి దారి తీస్తుందని కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిచ్చాడు. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా చెప్పిన మాట, ఈ మద్యపానము కానీ, జూదము కానీ, దైవేతర ఆలయాలు కానీ, పాచికల జోస్య కానీ ఇవి మనిషిని అల్లాహ్ స్మరణ నుండి ఆపుతాయి. ఇది మొదటిది. రెండవది, నమాజు నుండి దూరం చేస్తాయి. ఆ తర్వాత అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్న మాట, ఫహల్ అంతుం ముంతహూన్, ఎన్ని నష్టాలు ఉన్నాయి ఇందులో, ఎన్ని ప్రమాదాలు ఉన్నాయి, ఇలాంటి వాటిని ఇకనైనా మీరు మానుకోరా అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రశ్నిస్తున్నారు. కనుక బురైదా రదియల్లాహు అన్హు గారు చెప్తున్న మాట, మేము ఓ సమావేశంలో కూర్చొని ఉన్నాము, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు ఆయన పిలవగా నేను వెళ్ళగా ఈ ఆయత్ అవతరించి ఉంది. నేను ఆ ఆయత్ విని నా సహచరుల దగ్గరికి వచ్చి, ఇప్పుడే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద ఈ ఆయత్ అవతరించింది, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఫహల్ అంతుం ముంతహున అని అడుగుతున్నాడు. అప్పటికి అంతకు పూర్వం సారాయి సంపూర్ణంగా మత్తు పదార్థం నిషిద్ధం కావు. కనుక ఆ సభలో సమావేశంలో కూర్చున్న వారు కొందరు తాగారు, కొందరు గ్లాసులో వేసుకున్నారు, కొందరు యొక్క పాత్రలు అలానే వారి ముందర ఉన్నాయి. ఎప్పుడైతే ఈ ఆదేశం వారికి వినిపించబడిందో వారందరూ, ఓ మా ప్రభువు, మేము మానుకుంటున్నాము, మేము మానుకుంటున్నాము అని నోటిలో ఉన్నవారు కక్కేశారు, గ్లాసులో ఉన్నవారు పారేశారు, పాత్రల్లో ఉన్న వాటిని కూడా వారు పారేయడం అనేది జరిగింది. అలా మదీనా శాంతం అనేది ఈ సంఘటన చోటు చేసుకుంది. అలా చోటు చేసుకున్న సందర్భంలో ఆ మద్యం అనేది మదీనా వీధుల్లో ఏరులై పారింది అని చరిత్ర సాక్ష్యం చెబుతోంది సోదరులారా. కనుక ఈ యొక్క సుశిక్షణ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రజల్లో అనేది క్రమంగా తీసుకొచ్చారు. ఒకేసారి అనేది సంపూర్ణ మద్య నిషేధం అనేది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెయ్యలేదని మనకు అర్థమవుతుంది. కనుక అభిమాన మిత్రులారా, మనిషి ఆనందంగా జీవించడానికి మనందరికీ సృష్టికర్తని అల్లాహ్ ఎన్నో వనరులను సమకూర్చాడు. వాటిని సద్వినియోగం చేసుకుంటూ మానవత్వంతో మనుగడ సాగించడాలని అల్లాహ్ సుబ్హానహు వతఆలా దీవించాడు కూడా. ధర్మబద్ధంగా జీవిస్తూ సత్యవ్రతాన్ని పాటించే సజ్జనులకు అండగా ఉంటానన్నాడు. కానీ మనిషి అల్లాహ్ అనుగ్రహించిన స్వేచ్ఛా జీవితాన్ని దుర్వినియోగపరుచుకుంటున్నాడు. మహోన్నత వరాలుగా లభించిన వనరులను కలుషితం చేస్తున్నాడు. అరిషడ్ వర్గాలకు బానిసై ఆనందంగా గడపాల్సిన జీవితాన్ని దుఃఖమయం చేసుకుంటున్నాడు. అధర్మాన్ని అంటిపెట్టుకొని అవినీతిని ఆసరా చేసుకొని ఎదగాలనుకుంటూ భంగపడుతూ పడరాని పాట్లు పడుతున్నాడు. అలాంటి పడకూడని ప్రమాదాల్లో ఓ భయంకరమైన ప్రమాదమే మద్యపానం, సారాయి సేవనం, మాదక ద్రవ్యాల వాడకం. అభిమాన మిత్రులారా, మద్యాన్ని మనం కాస్త సమీక్షించినట్లయితే అభిమాన మిత్రులారా, పుట్టుకైనా చావైనా, కష్టమైన ఇష్టమైన, సుఖమైన దుఃఖమైన, సంతోషమైన సంతాపమైన, లాభమైన నష్టమైన, విరహమైన వియోగమైన, రోగమైన రాగమైన, ఓటైనా వేటైనా, మునిగినా తేలినా, అది ఘట్టం ఏదైనా మందే కదా చుట్టమయ్యేది, చివరాఖరికి మందుహాసమే కదా మిగిలేది అన్నట్టు ఉంది నేడు అనేక మంది యొక్క వ్యవహారం. చుక్క ముక్క లేనిదే ఏ పని అనేది జరగడం లేదు. ఉద్యోగం వస్తే పార్టీ, పెళ్లి కుదిరితే పార్టీ, ప్రమోషన్ వస్తే పార్టీ, నలుగురు స్నేహితులు కలిసినప్పుడల్లా పార్టీ. అంటే ఆ పార్టీలో చుక్క ముక్క తప్పనిసరి. ఇప్పుడు జరుగుతున్నది ఏమిటంటే వారాంతరంలో కాదు, మామూలు రోజుల్లో కూడా ఈ క్లబ్బులు అలాగే ఈ మందు యొక్క షాపులు, బెల్ట్ షాపులు అనేవి కిటకిటలాడుతున్నాయి. దీన్ని బట్టి చిన్న పెద్ద అన్న తేడా లేకుండా చేతిలో డబ్బుంటే చాలు తాగడాన్ని ఎవరు తప్పని అనుకోవడం లేదు. సరికదా social స్టేటస్గా కూడా కొందరు భావిస్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇన్న మిన్ అష్రాతి సా, ప్రళయ సూచనల్లోని ఒక సూచన ఏమిటంటే జ్ఞానం ఎత్తుకోబడుతుంది, అజ్ఞానం అనేది విలయతాండవం చేస్తుంది, సారాయి తాగబడుతుంది సర్వసాధారణంగా, అలాగే వ్యభిచారం అనేది అది విచ్చలవిడిగా కొనసాగుతుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక అభిమాన మిత్రులారా, చెడులన్నిటికీ తల్లి వేరు ఏదు అంటే మత్తు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక ఆయన సెలవిచ్చిన మాట ఇజ్తనిబు ఉమ్ముల్ ఖబాయిస్, మీరు చెడులన్నిటికీ అశుద్ధ విషయాలన్నిటికీ తల్లి వేరు అయినటువంటి ఈ మత్తుకి మీరు దూరంగా ఉండండి. ఎందుకంటే పూర్వం ఒక మహాక భక్తిపరుడు ఉండేవాడు, సుభక్త గ్రేసరుడు. అతను ప్రజల నుండి వేరుగా అల్లాహ్ ధ్యానములో అతను అనుక్షణం అనేది విలీనమై ఉండేవాడు. అయితే అదే ప్రాంతానికి చెందిన ఓ చెడు నడత గల స్త్రీ అనేది ఆయన్ను మోహించింది. మోహించిన ఆమె ఏం చేసింది, ఒక కుట్ర పన్ని తన దగ్గర పనిచేసే బాలుణ్ణి అతని దగ్గరికి పంపించి ఓ ధర్మ కార్యం ఉంది, తమరు తప్పకుండా దయచెయ్యాలి అని పిలిచింది. ఆయనకు పూర్వపరాలు తెలియదు కనుక ఆ పాపం వచ్చాడు. ఎప్పుడైతే ఆయన ఇంట్లో ప్రవేశించాడో, పెద్ద మహలు అది, ఆయన ఎలా ప్రవేశిస్తూ వెళ్ళాడో ఒక్కో తలుపు ఒక్కో తలుపు ఒక్కో తలుపు అనేది మూసివేయబడుతుంది. చివరికి ఆ అందమైన చెడు స్త్రీ ఉన్న యొక్క చోటికి ఆ భక్తిపరుడు చేరుకున్నాడు. చేరుకున్న తర్వాత ఆమె వెకిలి నవ్వులు నవ్వుతూ చెప్పిన మాట ఏమిటంటే, నేను నిన్ను ఏదో ధర్మకార్యం కోసం పిలవలేదు, ఈ అబ్బాయిని నువ్వు హత్య చెయ్యాలి, లేదా నాతో వ్యభిచరించాలి, లేదా అక్కడ సారాయి ఉంది దాన్నైనా తాగాలి. ఈ మూడింట్లో ఏదైనా ఒకటి నువ్వు చెయ్యాల్సిందే. ఒకవేళ నువ్వు చెయ్యలేదనుకుంటే నేను అరిచి గోల పెడతాను, నీ మానాన్ని వీధి పాలు చేస్తానని భయపెట్టింది కూడా. ఇంకా ఆయన ఆలోచించాడు బాగా, అన్నీ తప్పే, హత్య కూడా మహానేరమే, వ్యభిచారము మహానేరమే, సారాయి తాగడం కూడా కబీరా గునాయ్. అయితే తేలిక ఏంటి అనేది సారాయి తాగితే పోలే అన్న ఉద్దేశంతో నేను సారాయి తాగుతాను. ఓ పెగ్గు తాగాడు, ఇంకో పెగ్గిమ్మన్నాడు, ఇంకో పెగ్గు తాగాడు, మూడో పెగ్గు అయింది, నాలుగో పెగ్గు అయింది. ఎప్పుడైతే మత్తు ఎక్కువైందో ఆ స్త్రీతో వ్యభిచరించాడు కూడా. ఆ తర్వాత ఆ బాలుణ్ణి హత్య కూడా చేసేసాడు. అభిమాన మిత్రులారా, చెడులన్నిటికీ తల్లి ఈ మత్తు పానీయం అనేది, మాదక ద్రవ్యాలు అనేవి మనకు ఈ హదీసు తెలియజేస్తుంది. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఒక విశ్వాసిలో మత్తు మరియు విశ్వాసం అనేది ఒకేసారి ఏక సమయంలో అవి ఐక్యం కాజాలవు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. నిజంగా దీనికన్నా దారుణం మనం విని ఉండం. అదేమిటంటే అభిమాన మిత్రులారా, హామిల్టన్ రౌంటీ అంటే ఒక కోర్టు జడ్జి లెస్లీ ఫీజ్ అనే వ్యక్తి చెప్పినాక ఆమె చెప్పిన మాటలు ఇవి. ఒక తల్లికి 81 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడం జరిగింది. ఆ తల్లి పేరు కార్కోరన్. మరి ఏమిటంటే ఆమె డ్రగ్స్కి అడిక్ట్ అయ్యింది. డ్రగ్స్కి అడిక్ట్ అయిన ఆమె డబ్బు లేని సమయంలో తన యొక్క అల్లారు ముద్దుగా పెంచుకున్న యొక్క ఏకైక కుమార్తెను ఆ డ్రగ్స్ డీలర్కి అనేది తాకట్టు పెట్టింది. అప్పటికి కూడా తీరకపోయేసరికి ఆమెను అనుభవించే అనుమతి ఇచ్చింది. అనుభవించడమే కాకుండా ఆ తర్వాత అదే డ్రగ్స్కి ఆ పిల్లను కూడా, చిన్న పాపను కూడా ఆమె అనేది అలవాటు చేసింది. అలా అభిమాన మిత్రులారా, ఆ అమ్మాయి 5 నెలలు నరకం చూసింది అని ఈ తీర్పులో వెలువరించడం జరిగింది. దాని కారణంగానే 81 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష అనేది ఆ కోర్టు విధించింది. అభిమాన మిత్రులారా, చూడండి తల్లి స్థానం ఎంత గొప్పది. అయితే ఇంత దిగజారుడుతనానికి తల్లి దిగజారిందంటే దానికి కారణం ఏమిటంటే ఈ మాదక ద్రవ్యాల సేవనం, ఈ మత్తు పదార్థాలకి అలవాటు పడ్డం అనే విషయాన్ని మనం గమనించాలి. కనుక అభిమాన మిత్రులారా, గత 20 ఏళ్లలో మద్యపాన సేవనం, మత్తు పదార్థాల వాడకం అనేది 50% పెరిగిందని మనకు కథనాలు చెబుతున్నాయి. అందులో పురుషులతో పాటు ఇప్పుడు స్త్రీలు కూడా అదే స్థాయిలో జతయ్యారు అని కూడా చెబుతున్నారు అభిమాన మిత్రులారా. కనుక ఒకప్పుడు బీడీ కానీ పొగ త్రాగడం నేరం అని రాసేవారు, మీకు తెలిసి ఉంటుంది. అది ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చింది. ఇప్పుడు ఎవడు 10 మంది ముందర అతను ఒక పొగ తాగినా ఏం చేస్తున్నాం, వారిస్తున్నాం, పక్కకెళ్ళి తాగంటున్నాం. అలా కొందరు చూశారంటే ఈ యొక్క సిగరెట్ తాగే అలవాటు తగ్గిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మత్తు పదార్థాలు ఏవైతే ఉన్నాయో, సారాయి సేవనం ఏదైతే ఉందో, మద్యపానం ఏదైతే ఉందో, ఇది తగ్గడం లేదు, ఇది రోజు రోజుకి పెరుగుతుంది. పురుషులతో పాటు స్త్రీలు కూడా ఇందులో జతవుతున్నారు. ఒకప్పుడు అభిమానం సోదరులారా, అతను తాగుబోతుంటే పిల్ల ఇచ్చేవారు కాదు, అమ్మాయిని ఇచ్చేవారు కాదు. ఇప్పుడు ఎలా ఉందంటే తాగని పెళ్లి కొడుకు దొరుకుతాడా లేదా అనే భయం ఉంది. అభిమాన మిత్రులారా, నిజంగా గమనించాలి అంటే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా సరే వారి జీవితంలోకి సంపద రాకముందే వారి జీవితంలోకి క్రమశిక్షణ, బాధ్యత, నిమగ్నత అనేది రావాలి. లేకపోతే ఆ సంపదే తలభారం అవుతుంది. ప్రస్తుత తరానికి జరుగుతున్నది ఇదే. కనుక అభిమాన మిత్రులారా, నేడు భారతదేశానికి వెళ్ళి మీరు చూడండి, ప్రతి తుప్పలోనూ సారాయి సీసాలు మీకు కనబడతాయి. ప్రతి చెట్టు కింద అనేది సారాయి సీసాలు కనబడతాయి. మీరు ఎక్కడెళ్ళినది ఆ సారాయి ప్యాకెట్లు, ఆ సారాయి యొక్క సీసాలు కనబడని ప్రదేశం మనం వెతకలేం. అంత దారుణంగా అనేది నేడు మన సమాజం తయారైంది. అలాగే ఇక్కడ కువైట్లో కూడా తీసుకున్నట్టయితే అభిమాన మిత్రులారా, ఇక్కడ అంత దూరం ఆలు బిడ్డల్ని అందరినీ అయిన వాడిని అందరినీ వదులుకొని 4 పైసలు సంపాదించుకోవాలి, 4 రాళ్ళు వెనుకేసుకోవాలని కదండి మనకి ఇక్కడికి వచ్చింది. అలా ఇక్కడికి వచ్చి ఈ తాగుడికి బానిసై ఎందరి జీవితాలు గుల్లవుతున్నాయి, ఎందరి బతుకులను చిత్తవుతున్నాయనే విషయాన్ని మనం కాస్త మనస్ఫూర్తిగా ఆలోచించాలి అభిమాన మిత్రులారా. అలాగే అభిమాన మిత్రులారా, ఇది ఎనర్జిక్ డ్రింక్ కాదు, ఇది ఎలర్జిక్ డ్రింక్. దీనికి అనేక సైడ్ ఎఫెక్ట్లు అనేవి ఉంటాయి. కనుక అభిమాన మిత్రులారా, పేరును చూసి ఏరులోకి దూకద్దన్నారు పెద్దలు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఒక సమయం వస్తుంది, అప్పుడు ప్రజలు మద్యానికి వేరే పేరు పెట్టి తాగుతారు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. మరి సైడ్ ఎఫెక్ట్స్ ఏమంటారా అభిమాన మిత్రులారా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, ఒక వ్యక్తి వ్యభిచరించేటప్పుడు విశ్వాసిగా ఉండడు, ఒక వ్యక్తి సారాయి తాగేటప్పుడు, మద్యం మత్తు పదార్థాలు సేవించేటప్పుడు విశ్వాసిగా ఉండడు, ఒక వ్యక్తి దొంగతనం చేస్తున్నప్పుడు విశ్వాసిగా ఉండ, అంటే విశ్వాసం ఆ సమయంలో అతని నుండి వేరవుతుందంటే నా నుండి నా యొక్క చేష్టను ఇష్టపడని కారణంగా నాలోని విశ్వాసమే నన్ను వదిలేసి వెళ్ళిపోతుందంటే మళ్ళీ నన్ను కాపాడేది ఎవరు సోదరులారా? అభిమాన మిత్రులారా గమనించండి. అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎవరైతే మద్యపానం అనేది మత్తు పదార్థాల సేవనం చేస్తారో 40 రోజుల నమాజ్ అనేది అల్లాహ్ సుబ్హానహు వతఆలా వారిది అల్లాహ్ స్వీకరించడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు, సారాయి తాగుతూ మద్యం సేవిస్తూ మత్తు పానీయాలకు బానిసవుతూ అలానే తౌబా చేసుకుండా ఎవరైతే మరణిస్తారో రేపు అల్లాహ్ సుబ్హానహు వతఆలా నరక వాసుల గాయాల తోడు అనేది అతనికి తాపిస్తారు అని కూడా మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అదేవిధంగా అభిమాన మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, ఒకరికి సహాయం చేసి గొప్పలు చెప్పుకునే వ్యక్తి స్వర్గంలోకి వెళ్ళాడు. తల్లిదండ్రుల అవిధేయత చూపించే వ్యక్తి స్వర్గంలో ప్రవేశించాడు. సారాయి తాగే వ్యక్తి స్వర్గంలో ప్రవేశించాడు. దీనికన్నా దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా సోదరులారా? కనుక అభిమాన మిత్రులారా గమనించండి, ఎవరైతే ప్రాపంచిక ఈ మద్యానికి అలవాటు పడతారో వారు పరలోకంలో లభించే ఆ స్వర్గపు యొక్క ఏదైతే మత్తు కలిగించిన మధురమైన యొక్క మద్యం ఉంటుందో దానికి వారు దూరం అవుతారని కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దీన్ని ఎంత తీవ్రంగా ఆయన పరిగణించారు అంటే గమనించండి, సారాయి తాగే వ్యక్తిని, సారాయి తాపించే వ్యక్తిని, సారాయి అమ్మే వ్యక్తిని, మద్యం మత్తు పదార్థాలు అన్ని సోదరుల, అలాగే సారాయి కొనే వ్యక్తిని, అదేవిధంగా మద్యం అనేది ఎవరైతే కొన్ని పదార్థాలతోటి తయారు చేయడానికి దాన్ని పిండుతారో వారిని, అలాగే తయారు చేసే వారిని, దాన్ని మోసుకు వచ్చేవారిని, ఎవరి కోసం మోసుకెళ్ళబడుతుందో వారిని, ఎవరైతే కొంటున్నారో వారిని అందరినీ అల్లాహ్ సుబ్హానాహు అభిశపించుగాక అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అభిశపించారు. అంటే ఇలాంటి యొక్క దిక్కుమాలిన యొక్క ఏ అలవాటైందో దానికి మనం అలవాటు పడుతున్న అభిమానం మిత్రులారా. కనుక అభిమానం మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అడగడం జరిగింది, మరి మత్తు పదార్థాలు కొన్ని యొక్క ఔషధాలు తయారు చేస్తారు కదా, మరి అందులో స్వస్థత ఉందంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అల్లాహ్ నిషేధించిన వాటిలో అల్లాహ్ స్వస్థత అనేది ఉంచలేదు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఈ యొక్క మత్తు పదార్థాలు మాదక ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఇవి ఔషధాలు కావు, ఇవి అక్షరాల రోగాలు అని కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవీయడమే కాకుండా అభిమానం ద్వారా ఎవరైతే మద్య సేవనం అనేది చేస్తారో, మత్తునిచ్చే యొక్క పదార్థాలను ఎవరైతే సేవిస్తారో అభిమాన మిత్రులారా, వారికి 40 నుండి 80 కొరడా దెబ్బల వరకు కొట్టాలని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశించడమే కాకుండా, ఒకవేళ వారు కనుక చాలాసార్లు చెప్పినప్పటికీ మానుకోకపోతే శిరచ్ఛేదనం చెయ్యాలని కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. అంటే అది అమలు కాలేదు, కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దాని యొక్క తీవ్రతను తెలియజేయగోరారు. కనుక ఆదేశం అయితే రద్దయింది, కానీ ఆ తీవ్రత అనేది అలానే ఉందనే విషయాన్ని మనం గమనించాలి. కనుక మనిషి ఎంత తాగొచ్చు అని కూడా అడిగే వాళ్ళు ఉన్నారు సోదరులారా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఏ పదార్థం పెద్ద స్థాయిలో మత్తునిస్తుందో ఆ పదార్థం చిన్న స్థాయిలో తీసుకోవడం కూడా అది నిషిద్ధమే అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. ఇక అభిమాన మిత్రులారా, ద్రాక్షరస విషయానికి వస్తే ద్రాక్షరసం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏదైతే ఎండు ద్రాక్షలు ఉన్నాయో నీళ్లలో నానబెట్టి ఆ నీళ్లను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం 3 రోజుల పాటు తాగేవారు. అయితే మూడో రోజు అయ్యేసరికి దాన్ని పంచేసేవారు, లేదా నాలుగో రోజు అది ఉంటే ప్రవక్త సల్లల్లాహు దాన్ని పారవేసేవారు. ఎందుకంటే అందులో మళ్ళీ అంటే మత్తు అనేది చోటు చేసుకునేది. కనుక అభిమాన మిత్రులారా, దేంతో తయారు చేసిన అందులో మత్తు ఉంది అంటే అది నిషిద్ధము. కనుక ప్రవక్త ఈసా అలైహిస్సలాం వారిని ఎవరైతే సాకుగా చేసుకొని ఆయన ద్రాక్షారసం తాగారు కనుక ఇంకా సేవించచ్చు యథేచ్ఛగా అని ఎవరైతే చెప్తారో వారు ఆ మహాత్ములకు మత్తు మకిలిని అంటించే ప్రయత్నం చేస్తున్నారనే విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే అభిమాన మిత్రులారా, ఆయన తాగినాక కానా ప్రాంతంలో ఆయన తాగినాక ఆ యొక్క ద్రాక్ష రసం ఏదైతే ఉందో అప్పుడే ద్రాక్ష గెలలో కొత్తగా ఆ తయారు చేయబడిన రసం అది మద్యంగా మారింది కాదు. కనుక అభిమాన మిత్రులారా, ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు, ఎవరికి మంద దృష్టి అంటే మందు బాబులకే, ఇంకెవరికి. మందు కొడితే ఎవరికి వారే మహారాజుల్లా ఫీల్ అవుతారు. మరి మత్తు వదిలితే ఎక్కడ వేసినా అక్కడే గొంగళి అక్కడే అన్నట్టు కొందరు మురికి కాలువలో పడి ఉంటారు, కొందరు ఆరు బయట అంగాంగ ప్రదర్శనలతో దర్శనమిస్తారు, కొందరు వీధి కుక్కల సరసన చేరి ఉండడాన్ని మనం చూస్తూ ఉంటాం. కనుక అభిమాన మిత్రులారా, ప్రపంచంలో మనం గమనించాము, ఒక మత్తుకి బానిసైన వ్యక్తికి ఇచ్చే శిక్ష, అలాగే పరలోకంలో విధించే శిక్షను కూడా మనం తెలుసుకున్నాం. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏంటంటే ఈరోజు యువత అనేది ఎక్కువగా మత్తు వైపునకు మళ్ళుతోంది. కనుక మత్తు పదార్థాలు సేవించడం వల్ల అనేక యొక్క ప్రమాదాలు చోటు చేసుకుంటే, అందులో శారీరకంగా తీసుకుంటే తల తిరగడం కానీ, వాంతులు కావడం కానీ, విరేచనాలు అనేది అవ్వడం కానీ, అలాగే కొన్ని యొక్క డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో 36 గంటల పాటు అతను వేరే లోకంలో పెడతాయి. అభిమానంతో గమనించండి, ఈరోజు పరిస్థితి ఎలా ఉంది అంటే చిన్న పిల్లలు, అభంశం తెలియని చిన్న పిల్లలు సైతం వారికి తెలియకుండా చాక్లెట్లలో డ్రగ్స్ పెట్టి తినిపిస్తున్నారు. అలాగే జామ పళ్ళు అమ్మేవారు అందులో వేసే కారంలో డ్రగ్స్ వేసి అనేది అమ్ముతున్నారు. ఈ కథనాలన్నీ, ఈ యొక్క సంఘటనలన్నీ మన జీవితంలో చోటు చేసుకుంటున్నాయి. మన చుట్టుపక్కవి మనకు కనిపిస్తున్న యొక్క దృశ్యాలు. మన అనుకుంటున్నాం మన పిల్లాడు స్కూల్కి వెళుతున్నాడు, వస్తున్నాడు, బాగానే ఉన్నాడు అని గమనించడం లేదు. గమనించాలి పిల్లల్ని, వారి చేష్టల్ని, వారి ఆకలి ఏమైనా మందగించిందా, వారు వింత చేష్టలు ఏమైనా చేస్తున్నారా, ఇవన్నీ గమనించాల్సిన బాధ్యత అనేది మనందరి మీద ఉంది. ఇక అభిమాన మిత్రులారా, మత్తు అనేక రకాలు అంటారు. అందులో కొందరికి పదవి మత్తు, పదవి ఉంటే అనుభవించు కదా అని. అలాగే కొందరికి పెదవి మత్తు, వారికి నిత్య పెళ్లి కొడుకులా ఉండడం అనేది వారికి ఇష్టం. మరికొందరికి ధనం మత్తు, మరికొందరికి ఇంకో యొక్క మత్తు. ఇలా అన్ని మత్తుల కన్నా భయంకరమైన విమాన మిత్రులారా గమనించండి, స్వార్థమనే మత్తు. ఎందుకంటే ఈ స్వార్థ కారణంగానే నేడు ఈ డ్రగ్స్ మాఫియా అనేది ప్రపంచవ్యాప్తంగా ఇంత అనేది విలయ తాండవాన్ని సృష్టిస్తుంది. ఎందుకంటే వారికి లాభం కావాలి, ఎవరు ఏమైపోయినా వారికి పర్వాలేదు కనుక అభిమానం ఇట్లా పరిష్కారం ఏమిటంటే, అలా మన పిల్లలు ఒకవేళ దానికి అడిక్ట్ అయ్యారంటే వాళ్ళని అసహించుకోవడం, కొట్టడం, ఇంటి నుండి తరిమేయడం, శిక్షించడం ఇలాంటివి చేయకూడదు సోదరులారా. ఎందుకంటే పంటకు చదులు పట్టిందంటే పంటను అనేది మనం కాల్చేస్తామండి, కాదు కదా. మందు కొట్టి పంటను ఎలాగైతే బాగు చేసుకుంటామో మన పిల్లల్ని కూడా మనం అంతే భద్రంగా, అంతే మేము ఉన్నాము అన్న యొక్క ఆ భరోసా ఇచ్చి వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాగే ఇతర యొక్క అలవాట్లు అనేది వారికి చేయాలి. ఉదాహరణకు స్విమ్మింగ్ కానీ, లేదంటే అనేక కళలు ఉంటాయి కదా, ఆ కళల్లో వారిని ప్రవేశం కల్పించి వారి యొక్క దృష్టిని వేరే వైపు మళ్లించే ప్రయత్నం అనేది మనం చేయాలి. చివరిగా అభిమాన మిత్రులారా, చక్కటి పరిష్కారం దీనికి ఏమిటంటే అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో అంటున్నాడు, మద్యం జూదాల ద్వారా శైతాన్ మీ మధ్య విరోధం, విద్వేష బీజాలు నాటి మిమ్మల్ని అల్లాహ్ ధ్యానం, ప్రార్థనలను నిరోధించగోరుతున్నాడు. కనుక ఇకనైనా మీరు వాటిని మానుకోండి. అభిమాన మిత్రులారా, దీనికి సరైన విరుగుడు ఏమిటంటే అల్లాహ్ నామ స్మరణలో, దైవ ధ్యానంలో మనం లీనమవ్వాలి. పిల్లలకి ప్రార్థన అలవాటు అనేది మనం చెయ్యాలి. కనుక మన వ్యక్తిత్వాన్ని సంపూర్ణంగా వికసింపజేసే ప్రక్రియ అల్లాహ్ ధ్యానం. ఆందోళన, అలజడి లేని మనసును సాకారం చేసుకోవడానికి అల్లాహ్ ధ్యాన ప్రక్రియ ఉపకరిస్తుంది. సహజమైన ఆనంద స్థితిని ఆస్వాదించడానికి అల్లాహ్ ధ్యాన మార్గం అనేది శ్రేష్టమైనది. వర్తమానంలో ఎలా జీవించాలో, అల్లాహ్ ప్రసాదించిన జీవితాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో అల్లాహ్ ధ్యానం అనేది మనకు నేర్పిస్తుంది. అల్లాహ్ జిక్ర్ అంటే అత్యున్నతమైన తాదాత్మ్య స్థితి, ప్రగాఢమైన అనుభూతి. ఎవరికి వారు ఉద్ధరించుకోవడానికి, సంస్కరించుకోవడానికి ఉపయోగపడే అద్భుతమైన కరదీపిక అల్లాహ్ స్మరణ. కనుక అభిమానం మిత్రులారా, మన మనసు అనేది కోతి వంటిది. ఎటు పడితే అటు ఎగరడానికి, దూకడానికి, ఇటు అటు అనేది కోతి చేష్టలు చేయడానికే ప్రయత్నిస్తూ ఉంటుంది. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం, అనారోగ్యం లేని దేహం, ఒత్తిడి లేని మనసు, ప్రశాంత జీవన సంవిధానాన్ని అందరూ అభిలషిస్తారు. ఈ అభీష్టం నెరవేరాలంటే ముందు ఎవరిని వారు సంస్కరించుకోవాలి. అలాగే మనలో ఉన్న లోపాలను, మన చుట్టుపక్కల వ్యక్తుల్లో ఉన్న యొక్క బలహీనతలను గుర్తించి ఆ లోపాలను దూరం చేసిన ఆ బలహీనతలను దూర్చి బలాలుగా మార్చుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత నేడు ఎంతైనా ఉంది. అభిమాన మిత్రులారా, ఈ మహమ్మారి ఎంతటి యొక్క దారుణాన్ని సృష్టిస్తూనే రోజు కథనాలు చదివితే మనకు తెలిసిపోతుంది. ఏదేమైనప్పటికీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిచ్చాడు, ఇది అశుద్ధమైనది, ఇది శైతాన్ చేష్ట, ఇది అల్లాహ్ నామస్మరణకు దూరం చేస్తుంది, ఇది నమాజుకు దూరం చేస్తుంది, ఇది శత్రుత్వాన్ని కలిగిస్తుంది, ఇది విద్వేషాన్ని రగిలిస్తుంది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిచ్చాడు. అలాంటప్పుడు అలాంటి దాన్ని మనం అనేది కొని తెచ్చి ఇంట్లో పెట్టుకోవడం అంటే అభిమానం ఇట్లా దానికి మించిన దరిద్రం మరొకటి ఉండదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి వాటికి అనుగుణంగా నడిచే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వ నఫఅని వ ఇయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.